జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనందం మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బైబిల్ స్టడీ నుండి బైబిల్ స్టడీ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తన కన్న కుమార్తెను బైబిల్ దేవునికి నరబలిచ్చాను, ఆమెను భుజించి బైబిల్ దేవుడు అయినటువంటి యెహోవా తృప్తి పొందాను అనే ఒక అంశం మీద మనం మాట్లాడుకోబోతున్నాం. న్యాయాధిపతుల గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో ఇశ్రాయేలు గోత్రంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి గిలాద్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఈ గిలాదుకి ఈ గిలాదుకి వివాహమైంది, భార్య ఉంది, కానీ సంతానం లేదు. సంతానం లేకపోవడం తర్వాత ఈ గిలాదు ఏం చేస్తాడంటే ఒక వేశ్యని ఉంచుకుంటాడు. ఒక వేశ్యను ఉంచుకుంటే ఆ వేశ్యకిని ఈ గిలాదికి పుట్టినటువంటి వాడే యెఫ్తా అనేటువంటి వాడు అనమాట. అయితే ఈ యెఫ్తా గిలాదుని గిలాద్ అనే వ్యక్తి వేశ్యను ఉంచుకున్నాడు కదా, ఈ యెఫ్తా తల్లి చనిపోతుంది. యెఫ్తా తల్లి చనిపోయినప్పుడు ఈ గిలాద్ అనే వ్యక్తి తన తన కుమారుడైనటువంటి యెఫ్తాను తీసుకొని తన ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు యెఫ్తాని. అయితే గిలాదు సొంత భార్యకి అప్పుడు సంతానం కలుగుతారు. సంతానం కలిగినప్పుడు ఈ యెఫ్తా ఈ గిలాదు భార్య సొంత భార్యకి పుట్టిన సంతానము కలిసి పెరుగుతారు. పెరిసి పెరిగాక కొంతకాలమైనటువంటి కొంతకాలానికి ఏం జరుగుతుందంటే ఆస్తి తగాదాలు వస్తాయి. ఎట్లా వస్తాయంటే, ఈ గిలాదుని సొంత భార్యకు పుట్టినటువంటి సంతానము పెద్దవాళ్ళు అవుతారు, యెఫ్తా కూడా పెద్దవాడు అవుతాడు, పెరుగుతాడు. అయితే యెఫ్తా వేశ్యకు పుట్టినటువంటి వాడు కనుక ఇశ్రాయేలు గోత్రంలోని స్వాస్థ్యము పొందడానికి అర్హుడు కాదని చెప్పి మిస్పేలో ఉన్నటువంటి ఊరు పెద్దలు ఇరుగు పొరుగు ఆ గిలాదుకుని గిలాదు భార్యకి తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ గొడవలోని యెఫ్తాను ఊరు నుంచి స్వాస్థ్యం నుండి వేలివేస్తారు. కన్న తండ్రి అయినటువంటి గిలాదు యెఫ్తా పట్ల చాలా బాధపడతాడు. కానీ ఏం చేసేది లేక యెఫ్తాను ఊరు నుంచి స్వస్థ నుంచి పంపించేయడం జరుగుతుంది. యెఫ్తా ఆ గ్రామం విడిచి టోబు దేశం వెళ్ళి అక్కడ ఒక అల్లరి జనాంగంతో కలిసిపోయి అక్కడ జీవిస్తూ ఉంటాడు. ఎవరు? యెఫ్తా అనే వ్యక్తి. న్యాయాధిపతుల గ్రంథం నాలుగు ఐదు ఆరులో మనం చూసినట్లయితే అమ్మోనీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధం చేయడానికి సిద్ధపడతారు. అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి సిద్ధపడి ఇశ్రాయేలుతో యుద్ధం చేసినప్పుడు ఇశ్రాయేలు పరాజయం పొందుతారు, ఓడిపోతారు. ఓడిపోయినప్పుడు న్యాయాధిపతులు ఏడు ఎనిమిది పదిలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు కదా యెఫ్తాతో ఒప్పందం పడి ఇశ్రాయేల్లో ప్రధానుడుగా అధిపతిగాను వాళ్ళు గుర్తిస్తారు. ఎప్పుడైతే ఇశ్రాయేల్ జనాంగము అమ్మోనీయుల చేతిలో ఓడిపోయారో ఈ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారంటే యెఫ్తా జీవిస్తున్నటువంటి టోబు దేశం వెళ్తారు. టోబు దేశం వెళ్ళి యెఫ్తా యెఫ్తాతో సమాధానం పడతారు కదా. మా దేశం వచ్చి మా ఇశ్రాయేల్ జన ఇశ్రాయేల్ ఇశ్రాయేల్ యొక్క జనాంగం తరపున నువ్వు యుద్ధం చెయ్యి, మా మీద నిన్ను అధిపతిగాను ప్రధానుడుగాను నీ తండ్రి స్వాస్థ్యం మీద ప్రధానుడుగాను నిన్ను నియమిస్తాము, మేము ఇశ్రాయేల్ జనాంగంలో ప్రధానుడుగాను స్వాస్థ్యం పొందే అర్హుడుగాను నిన్ను గుర్తించి నిన్ను సన్మానించి నీ పట్ల మేము చేసినటువంటి అపరాధాన్ని మేము క్షమాపణ పొందుతున్నామని చెప్పి యెఫ్తా దగ్గర వేడుకుంటారు. పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు యెఫ్తాని నియమించుకున్నారు. పదకొండవ వచనంలో ఇశ్రాయేలు యెఫ్తాని నియమించుకున్నారు. యెఫ్తా మిస్పాలో బైబిల్ దేవునికి తెలియజేస్తాడు. ఎప్పుడైతే ఇశ్రాయేల్ జనాంగము యెఫ్తాని టోబు దేశం నుంచి తీసుకొచ్చి మేము చేసిన అపరాధాన్ని క్షమించు, నువ్వు వేశ్యకు పుట్టినప్పటికి కూడా ఇశ్రాయేలు సంతానములో నేను ప్రధానుడుగాను స్వాస్థమునకు అర్హుడుగా నిన్ను నియమించుకుంటున్నామని చెప్పి వాడు వాగ్దానం చే యెఫ్తాకు వాగ్దానం చేసినప్పుడు యెఫ్తాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అప్పుడు టోబు దేశం నుంచి ఇశ్రాయేలు పెద్దల ద్వారా మిస్పాకు వస్తాడు. వచ్చి కదా మిస్పాలో ఉన్నటువంటి బైబిల్ బైబిల్ దేవుడి యొక్క గుడారం దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి, ఇదిగో ఇశ్రాయేలు జనాంగం నా నన్ను ఇశ్రాయేలు జనాంగంలో నన్ను ప్రధానుడిగా నియమించుకుంటున్నారు, స్వస్థానికి అర్హుడిగా నియమించుకుంటున్నాడు కనుక వాడు చెప్పిన మాట ప్రకారంగా నేను అమ్మోనీయులతో యుద్ధం చేయడానికి సిద్ధం పడుతున్నాను, నాకు విజయం కలుగజేస్తే నేను వాళ్ళకి అధిపతి అవుతానని చెప్పి అక్కడ వాడు చెప్పిన విషయం తన యొక్క వాగ్దానాన్ని గుర్తు చేస్తాడు. పన్నెండు వచనం నుంచి ఇరవై తొమ్మిదో వచనం వరకు చూస్తే యెఫ్తా అమ్మోనీయుల రాజుకి రాయబారం పంపిస్తాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది. అప్పుడు యెఫ్తా చేసేది యెఫ్తా చేసేదేమి లేక అమ్మోనీయుల రాజుకి యుద్ధం ప్రకటిస్తాడు. ఇక యుద్ధం తప్పదు, ఇంకా యుద్ధం చేద్దాం రా అని చెప్పి యుద్ధం ప్రకటిస్తాడు యెఫ్తా అమ్మోనీయుల రాజుకి. న్యాయాధిపతులు ముప్పై వచనం ముప్పై రెండు వచనం చూస్తే యెఫ్తా బైబిల్ దేవునికి వాగ్దానం, నా ఇంటి ద్వారం నుండి వచ్చు దాన్ని బలిగా అర్పిస్తానని వాగ్దానం చేస్తారు. మిస్పాలో ఉన్నటువంటి కదా ఆ యొక్క బైబిల్ దేవుడు యొక్క విగ్రహారం దగ్గరికి వెళ్ళి మోకరించి బైబిల్ దేవుడికి వాగ్దానం చేస్తాడు. ఏంటంటే అమ్మోనీయులను నేను ఓడించి జయించి నేను నిలబడిన ఎడల నా ఇంటికి నేను తిరిగి వెళ్ళేటప్పుడు నా ఇంటి గుమ్మం నుంచి ఏదైతే వస్తుందో అది నీకు బలిగా అర్పిస్తానని చెప్పి యెఫ్తా బైబిల్ దేవునికి వాగ్దానం చేస్తాడు. ముప్పై రెండు ముప్పై మూడు వచనంలో చూస్తే యెఫ్తా అమ్మోనీయుల్ని జయిస్తాడు అమ్మోనీయుల్ని జయిస్తాడు. ముప్పై నాలుగులో యెఫ్తా తన ఇంటికి రాగా తన ఏకైక కుమార్తె ఎదురుగా వస్తుంది అనమాట. ముప్పై రెండు ముప్పై మూడు వచనంలోని యెఫ్తా అమ్మోనీయుల్ని జయిస్తాడు. ముప్పై నాలుగు వచనంలోని న్యాయాధిపతులు ముప్పై నాలుగు న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగు వచనంలోని యెఫ్తా తన ఇంటికి యుద్ధంలో జయించి తన ఇంటికి వచ్చి రాగా తన మొట్టమొదటి ద్వారం నుండి తన ఏకైక పుత్రిక కుమార్తె తండ్రికి తాంబూరుతోను ఉత్సవాలతోనూ న్యా నాట్యముతోనూ ఆనంద స్వరములతోనూ తన తండ్రికి విజయధ్వ విజయధ్వని కలగజేస్తూ ఆనందంగా ఆ పువ్వుల దండ తీసుకొని తండ్రికి ఎదురవుతుంది. నా తండ్రి యుద్ధం జయించి వస్తున్నాడు అని చెప్పి తన కుమార్తె ఎదురేస్తుంది అన్నమాట. ఎదురొచ్చేసరికి అతడు ఏం చేస్తాడంటే, అయ్యో నేను ఎలా బైబిల్ దేవునికి వాగ్దానం చేశాను, అయ్యో నా ఇంటి ద్వారం నుండి వచ్చేది బలిగా అర్పిస్తానని ఎలా వాగ్దానం చేశాను, ఇప్పుడు నేను నేను చేసిన మాటకి తిరుగులేదే, నా ఇంటి ద్వారం నుంచి ఫస్ట్ నా కుమార్తె ఎదురొచ్చిందే, ఇప్పుడు నా కుమార్తెను బలిగా అర్పించాలి బైబిల్ దేవునికి, చేసేదేమి లేదని చెప్పి బట్టలు చింపుకొని యెఫ్తా కదా బోరుమని ఏడుస్తాడు మో భూమి మీద కూర్చొని. ముప్పై ఐదు వచనంలో బైబిల్ దేవునికి ఇచ్చిన వా వాగ్దానం తన కుమార్తెకి చెప్తాడు. అమ్మా, ఈ ఫస్ట్ నేను యుద్ధం జయించి వస్తా ఉన్నప్పుడు ద్వారం నుంచి నువ్వెందుకు వచ్చావు, నాకు ఎందుకు ఎదురొచ్చావమ్మా, ఈ అమ్మోనీయులను నేను జయించి నేను ఇంటికి తిరిగి వస్తే నా ఇంటి ద్వారం నుంచి ఏదొస్తే అది బలిగా అర్పిస్తానని బైబిల్ దేవునికి వాగ్దానం చేశాను. నువ్వు వచ్చావు గుమ్మం ఎదురుగానే, ఇప్పుడు నిన్ను నేను బైబిల్ దేవునికి నరబలి అర్పించాలమ్మా అని చెప్పి తన కుమార్తెకు చెప్పినప్పుడు తన కుమార్తె ఏమంటదంటే ముప్పై ఆరో వచనంలో తన తండ్రి మాట తన తన తండ్రి మాట తన తండ్రి పరువు కాపాడటకు బైబిల్ దేవునికి ఇచ్చినటువంటి మాట ప్రకారం తనను అతనికి బలిగా అర్పించమంటది అనమాట. తన నాన్నగారండి మీరు భయపడకండి, మీరు అమ్మోనీల్ని జయించి ఇంటికి తిరిగి వస్తూ ఉంటే ఆనందంతో నేను ఎదురొచ్చాను తప్ప నువ్వు బైబిల్ దేవుడికి వాగ్దానం చేసావని నరబలి అర్పిస్తావని నాకు తెలియదు తండ్రి గారు. అయితే ఇప్పుడు ఏం పోయింది, నువ్వు బైబిల్ దేవుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారమే, నువ్వు బైబిల్ బైబిల్ దేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారమే, ఇశ్రాయేల్ జనానికి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారమే నన్ను మీరు బలిగా అర్పించండి, ఇందులో మీరు ఏడవలసింది ఏమీ లేదు, బాధపడవలసింది ఏదీ లేదని చెప్పి తన కుమార్తె అంగీకరిస్తుంది. యెఫ్తా కుమార్తె అంగీకరించి అంగీకరిస్తుంది. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పై ఏడు వచ్చిన ముప్పై ముప్పై ఎనిమిదిలో చూసినట్లయితే, అయితే యెఫ్తా కుమార్తె తన తండ్రిని రెండు నెలలు గడువు ఇమ్మంటది. తండ్రి ఇప్పుడు నన్ను వెంటనే బలి ఇవ్వద్దు, నీ మాట ప్రకారం బైబిల్ దేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా బలి అర్పించాలి కనుక నన్ను ఇప్పుడు వెంటనే బలి అర్పించకండి, నాకు రెండు నెలలు గడువు ఇవ్వండి, నాకు రెండు నెలలు గడువిస్తే ఈ రెండు నెలలు నేను స్వేచ్ఛగా నా కన్యత్వాన్ని నెరవేర్తించుకుంటాను, అంటే నాకు ఇంకా బతకాలని ఉంది తండ్రి, రెండు నెలలు నేను అంతా తిరిగి నీ అంతా చూసి తర్వాత నేనే వచ్చి నేను బలిగా అయిపోతానని చెప్తే తన కుమార్తె. తన కుమార్తె చెప్పిన ప్రకారం రెండు నెలలు యెఫ్తా సెలవీగా యెఫ్తా కుమార్తె రెండు నెలలు సైనికుల ఆధ్వర్యంలో తిరిగి అంతా తన పని పూర్తి చేసుకొని తండ్రి దగ్గరికి వస్తుంది. ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వచ్చిన నలభై వచ్చిన మనం చూస్తే యెఫ్తా తన కుమార్తెని బైబిల్ దేవునికి మాట చొప్పున, తన కుమార్తె అంగీకరించి చొప్పున యెఫ్తా బైబిల్ దేవునికి నరబలి అర్పించాను. ఎంత ఘోరం అండి ఇది, ఎంత ఘోరం. బైబిల్ దేవుడికి వాగ్దానం చేశాడు. సరే, బైబిల్ దేవుడికి వాగ్దానం చేశాడు. బైబిల్ దేవుడు నిజంగా నరబలి కోరతాడా? సరే, ఇతడికి అజ్ఞానం ఉంది. యెఫ్తా అనేటువంటి వ్యక్తికి అమ్మోనీని జయించాడు, విజయం ఇచ్చాడు అనుకుందాం. బైబిల్ దేవుడికి ఇతడు మాట ఇచ్చాడు. మాట ఇచ్చినంత మాత్రాన తన తన కన్న కూతుర్ని నా బైబిల్ దేవుడికి ఎక్కడన్నా బలి ఇవ్వాలా? బలిస్తారా? సరే, ఇతడు బలిస్తాన బలిస్తానని వాగ్దానం చేశాడు. తెలియక తన కుమార్తె ఎదురొచ్చింది. ఇప్పుడు బలి అర్పించవలసిన విషయం, బలికి సిద్ధం చేశాడు. బలి బలి అర్పించబోతా ఉన్నాడు యెఫ్తా. ఆ బలి బైబిల్ దేవుడు అంగీకరించాలా? నిరాకరించాలి కదా. నేను బలి నేను బలులు కో కీర్తన గ్రంథంలో అంటాడు కదా, నేను బలులను కోరుని వాడును గాను నేను బలి కోరువాడిని కాదు, విరిగి నలిగిన హృదయమే నా యొక్క నిజమైన బలులని మాట్లాడతాడు కదా అక్కడ. ఇక్కడ మరి ఇక్కడ బలి అర్పిస్తా ఉన్నప్పుడు ఎందుకు బలి అంగీకరించాడు ఆయన? ఎంత మాట ఇచ్చాడు. సరే, తన కన్న కుమార్తె, ఏకైక కుమార్తెను బలి అర్పించడానికి అతడు సిద్ధపడతా ఉన్నప్పుడు అతడు నీతిమంతుడని, మాట ఇచ్చినటువంటి వాడు కట్టుబడ్డాడని అర్థం చేసుకొని బైబిల్ దేవుడు ఆగాలి కదా. బలి అర్పించేస్తా ఉంటే బలి మాట నిలబెట్టేస్తున్నావు, బలి అర్పించేస్తున్నావు, ఇచ్చేసే అని చెప్పి చూస్తూ ఉంటాడా? చూడండి. కనుక యెఫ్తా తన కన్న కుమార్తెని బైబిల్ దేవుడికి నరబలి ఇచ్చేశాడు. ఇదే బైబిల్లోని అబ్రహం అనే ఒక వ్యక్తి ఉంటాడు. అబ్రహం అనే వ్యక్తి ఉండి తన కన్న కుమారుణ్ణి, అక్కడ కూడా బైబిల్ దేవుడు బలి బలి అడుగుతాడు. చూడండి, బైబిల్ దేవుడు బై బైబిల్లోని బలులు అడుగుతాడు, నరబలులు అడుగుతాడు, ఇటు జంతు బలులు అడుగుతాడు, మాంసం అడుగుతాడు, రక్తం అడుగుతాడు, ఎముకలను అడుగుతాడు, పుర్రెలను అడుగుతాడు. బైబిల్లోని జంతు బలులు అంటే చాలా ఇష్టం, కొవ్వు అంటే చాలా ఇష్టం ఆయనకి. అలాగే ఫస్ట్ స్టార్టింగ్లోనే నరబలి అడుగుతాడు. ఎవరిని అడుగుతాడు నరబలి? అబ్రహాం కుమారుడైనటువంటి ఇషాకును అడుగుతాడు.
కనుక అబ్రహం ఏం చేస్తాడంటే తన కుమారుని ఇస్సాకుని తీసుకొని కదా హోరేబు మైదానాల్లో తీసుకుపోయి అతన్ని బలి అర్పించడానికి తీసుకుపోయి ఇస్సాకుని కట్టెల మీద వది రాళ్ళ మీద పడుకోబెట్టుకొని కట్టెలు పేర్చేసి అతన్ని బలి అర్పిస్తూ ఉండగా అక్కడ అంగీకరించలేదు. అబ్రహం తన కుమారుడైన ఇస్సాకుని బలి అర్పించినప్పుడు, బలి అర్పించడానికి సిద్ధపడతా ఉన్నప్పుడు ఇస్సాకుని బలి అర్పించమని అడిగినటువంటి బైబిల్ దేవుడు ఇస్సాకుని బలి అర్పిస్తూ ఉండగా అక్కడ ఇస్సాకు యొక్క బలి అంగీకరించలేదు అంగీకరించలేదు. పైగా నువ్వు నా మాటిని నీ కుమారుడైన అబ్రహం అంటాడు అనమాట, నా మాటిని నీ కుమారుడైనటువంటి ఇస్సాకుని బలిగా అర్పించడానికి సిద్ధపడుతున్నావు కనుక నువ్వు నీతిమంతుడిగా ఎంచుతా ఉన్నాను, నీ కుమారుని బలి అర్పించొద్దు, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానని అక్కడ నీతులు చెప్తాడు బైబిల్ దేవుడు. అక్కడ వాళ్ళు విడిచిపెట్టేస్తాడు, అక్కడ బలి బలి అంగీకరించాడు. మరి ఇక్కడ యెఫ్తా తన కుమార్తెని బలి అర్పిస్తూ ఉన్నప్పుడు ఎందుకు అంగీకరించాడు? ఎందుకు చంపుతుంటే చూస్తూ ఉన్నాడు? అక్కడ బలి వద్దన్నవాడు ఇక్కడ బలిని ఎందుకు కోరాడు? ఇక్కడ యెఫ్తా తన కన్న కుమార్తెను పోగొట్టుకున్నాడు. ఎంత ఘోరం! జై శ్రీరామ్. కనుక బైబిల్లోని బైబిల్ దేవుడు చేసే నేరాలు ఘోరాలు అనేకము. ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథం పదకొండు అధ్యాయంలో మీకు వివరించడం జరిగింది. మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్. Thank you.